Praise the Lord. ప్రభు యేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. అనుదినము ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను. దేవుడు మన అందరికీ కూడా తన కృపను అనుగ్రహించి మనకు ఆయుష్ను, ఆరోగ్యంను అన్నీ కూడా మనకు కావాల్సిన సమస్తమును కూడా అనుగ్రహించి తన కృపచాట మనల్ని దాచి ఉంచిన దేవునికి నిత్యము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాము. కనుక అనుదినము అనుక్షణము ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ జీవిద్దాము గాక. ఈ యొక్క ఉదయకాలంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య అంశము అపవాదిని ఎదిరించుడి, అపవాదిని ఎదిరించుడి. వాక్య భాగము మనము చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 4వ అధ్యాయము 1వ వచనము. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెనని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. యేసు క్రీస్తు ప్రభువారు పుట్టుకతో పరిశుద్ధాత్ముడై ఉంటున్నాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ వలన మరియా యేసుక్రీస్తు ప్రభువుకు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది కనుక పుట్టుకతో పరిశుద్ధాత్ముడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్నాడో అప్పుడు పావురము రూపంలో దేవుని మీదకి అభిషేకం అనేది దిగి వచ్చింది. ఎప్పుడైతే దేవుడు అభిషిక్తుడై ఉన్నాడో అప్పుడు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడినట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ అపవాదిని ఎదిరించుడి. అపవాది అంటే ఎవరు అనేది మనం మొదటగా తెలుసుకుందాము. అపవాది అంటే సాతాను అయి ఉంటున్నాడు, లేదా దయ్యం అయి ఉంటుంది, దేవునికి వ్యతిరేకి అయి ఉంటున్నాడు, పాపాన్ని ప్రేరేపించేవాడై ఉంటున్నాడు, తప్పుతోవ పట్టించేవాడై ఉంటున్నాడు. అపవాది అంటే సాతాను లేదా దయ్యము లేదా దేవునికి వ్యతిరేకి, పాపము చేయుటకు ప్రేరేపించేటువంటి వాడు లేదా తప్పు తోవను పట్టించేటువంటి వాడు అపవాది అయి ఉంటున్నాడు. నిందలు మోపేవాడు, శత్రువు, గర్జించే సింహం అని కూడా అపవాదికి పేర్లు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అపవాది అంటే ఇక్కడ మరో వ్యక్తిని గురించి, అపవాది అంటే మరో వ్యక్తి గురించి అబద్ధాలు చెప్పేటువంటి వాడు లేదా నిందలు మోపేటువంటి వ్యక్తి. అపవాది అంటే మరో వ్యక్తి మీద అబద్ధాలు చెప్పేటువంటి వాడు లేదా నిందలు మోపేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఇక్కడ సాతాను, దయ్యము, ఘటసర్పము, లూసిఫర్, చీకటి శక్తి, శత్రువు మరియు గర్జించే సింహము, ఇవన్నీ కూడా అపవాది కలిగి ఉన్నటువంటి పేర్లు అయి ఉంటున్నవి.
ఈ యొక్క అపవాది మొదట ఒక దేవదూతగా ఉండి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. మొదట దేవుని దూతగానే ఉంది, దేవుణ్ణి స్తుతించేటువంటి ఒక దూతగా ఉంది. కానీ మనసులో గర్వించి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క అపవాది మనుషులను తప్పుటోవలో పట్టించి పాపము అనేది చేయిస్తాడు అపవాది. మనుషులను తప్పుతోవ పట్టించి పాపము చేయించే విధంగా ఉంటాడు ఈ యొక్క అపవాది. మనము యోబు గ్రంథ ప్రకారం చూసినట్లయితే మనుషులు కష్టాల్లో దేవుణ్ణి వదిలేస్తారు అని నిందించేటువంటి వ్యక్తి అపవాది. యోబును మనం చూసినట్లయితే దేవుని కంచె ఉంటుంది, నీ కంచె ఉంది కాబట్టి అతడు నిన్ను స్తుతిస్తున్నాడు, నువ్వు కంచె తీసివేస్తే అతడు నిన్ను స్తుతించడు అని దేవుణ్ణే శోధించినటువంటిది అపవాది. దేవుడు యోబు యొక్క కంచె తీసివేస్తాడు. యోబు సమస్తము కోల్పోయినప్పటికీ కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయినని దేవుణ్ణి స్తుతించి తాను కోల్పోయిన దానికంటే అధికమైన ఆశీర్వాదము పొందుకున్నటువంటి వాడు యోబు. అయితే అపవాది తన దృష్టిలో ఏమనుకుంటుందంటే మనుషులను కష్టాల్లో చూసినట్లయితే మనుషులకు ఎప్పుడైతే కష్టాలు వస్తాయో అప్పుడు వారు దేవుణ్ణి వదిలేస్తారు అని ఇక అపవాది నిందించేటువంటి వాడుగా ఉంటున్నాడు. మనం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 11, 12 వచనాలు చూసినట్లయితే, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము అపవాది యొక్క తంత్రములను ఎదిరించడానికి శక్తిమంతులము కావాలి అంటే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని ధరించుకొనుడి అని వాక్యము సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని మనము ధరించుకోవాలి. ఎప్పుడైతే సర్వాంగ కవచాన్ని మనము ధరించుకుంటామో అప్పుడు మనము అపవాదిని ఎదిరిస్తామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే అపవాది అనేది ఏ విధంగా ఉంది అని మనం చూసినట్లయితే అదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12 వచనంలో చూసినట్లయితే, ఏలయనగా మనము పోరాడునది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. శరీరంతో కాదు కానీ ఇక్కడ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతో, అదేవిధంగా ఆకాశ మండలం అందున్నటువంటి దురాత్మ సమూహములతో మనము పోరాడవలసి ఉన్నది. కాబట్టి దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని ధరించుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.
దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ఎప్పుడైతే మనము ధరించుకుంటామో ఆకాశ మండలం అందున్నటువంటి దురాత్మ సమూహాన్ని కూడా మనము ఎదిరించగలుగుటకు శక్తిమంతులము అవుతాము అనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యాకోబు 4వ అధ్యాయము 7వ వచనము చూసినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని వాక్యము సెలవిస్తుంది. దేవునికి ఎప్పుడైతే మనము లోబడతామో, మొదటిగా దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని మనము ధరించుకున్నప్పుడు ఆకాశ మండలం అందున్నటువంటి దురాత్మల సమూహంతో మనము పోరాడగలిగినటువంటి శక్తిమంతులము అవుతాము. తర్వాత మనము దేవునికి ఎప్పుడైతే లోబడి ఉంటామో అప్పుడు మనము అపవాదిని ఎదిరిస్తామని వాక్యము సెలవిస్తుంది. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని వాక్యము సెలవిస్తుంది. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనము ధరించుకోవాలి. అదేవిధంగా దేవునికి లోబడి ఉండాలి. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము చూసినట్లయితే, అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నటువంటి వాడు. మొదటి నుండి అంటే ఆదాము హవ్వల నుండి హవ్వను మోసపరిచి వారి యొక్క మహిమను, ఆత్మను దూరం చేసినటువంటి వ్యక్తి సాతానై అంటున్నాడు. మొదటి నుండి కూడా పాపము చేయుచున్నటువంటి వ్యక్తి అపవాది అయి ఉంటున్నాడు. కనుక పాపము చేసేటువంటి ప్రతి వాడు కూడా అపవాది సంబంధి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కుమారునిగా ప్రత్యక్షమాయనని వాక్యము సెలవిస్తుంది. మానవుడు కోల్పోయినటువంటి మహిమను, అదేవిధంగా ఆత్మను తిరిగి ఇచ్చుట కొరకు, అపవాది యొక్క క్రియలను లయపరచుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు కుమారుడిగా ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. కనుక అపవాది యొక్క క్రియలు లయపరచబడి ఉన్నవి అని మనము నమ్మాలి. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే, నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు అని వాక్యము సెలవిస్తుంది. నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వారంగా మెలకువగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మెలకువగా ఉండి నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలని. ఎందుకంటే మన విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుతున్నా అని తిరుగుచున్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మెలకువ కలిగి నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగి మనము జీవించాలి, అపవాదిని ఎదిరించాలి అంటే.
యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనము చూస్తే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకొనుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావము అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మీరు ఇక్కడ అపవాది సంబంధులు ఎవరు అంటే దురాశ నెరవేర్చుకునేటువంటి వారు. దురాశ ఎవరైతే కలిగి ఉంటారో వారు అపవాది సంబంధులని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా వాడు ఆది నుండి నరహంతకుడు అని చెప్తుంది. నరహత్య చేసేటువంటి వారు, సత్యమందు నిలవనటువంటి వారు, సత్యమందు నిలవనటువంటి వారు, అబద్ధం ఆడేటువంటి వారు, వీరందరూ కూడా అబద్ధికులు అని వాక్యము సెలవిస్తుంది. అబద్ధికులకు జనకులై ఉన్నారని వాక్యము సెలవిస్తుంది. మనము అపవాది సంబంధులమైతే మనలో దురాశ ఉంటుంది, నరహత్య చేస్తాము, సత్యం అనేది మనలో ఉండదు. అంత మాత్రమే కాకుండా అబద్ధం ఆడుతాము. ఎవరైతే ఈ గుణలక్షణాలు కలిగి ఉంటారో వారు అపవాది సంబంధులని దేవుడే తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అయితే అపవాది పైన పూర్తి అధికారాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు అపవాది యొక్క క్రియలను లయపరిచి దేవుడు అపవాది పైన పూర్తి అధికారాన్ని మనకు ఇచ్చి ఉన్నాడు. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనము ద్వారా, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏమియు మీకెంత మాత్రము హాని చేయదు అని వాక్యము సెలవిస్తుంది. పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు యొక్క బలమంతటి మీద దేవుడు మనకు అధికారంను అనుగ్రహించి ఉన్నాడు. ఏది కూడా ఎంత మాత్రము కూడా మనకు హాని చేయదు అని వాక్యము సెలవిస్తుంది. ఎప్పుడు మనకు హాని చేయదు అంటే మనము అపవాదిని ఎదిరించాలి అంటే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని మొదటిగా ధరించుకోవాలి. రెండవదిగా యేసుక్రీస్తు అపవాది యొక్క క్రియలను లయపరిచాడు అని నమ్మాలి. మూడవదిగా అపవాది తంత్రాలను ఎదిరించడానికి దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని మనము ధరించుకోవాలి. దేవునికి లోబడి ఉండాలి. దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని మనము ధరించుకోవాలి. దేవుడు అపవాది యొక్క క్రియలను లయపరచడని నమ్మాలి. ఎప్పుడైతే మనము దేవునికి లోబడి ఉంటామో, తన యొక్క సర్వాంగ కవచాన్ని ధరించుకుని ఉంటామో, దేవుడు అపవాది క్రియలను లయపరచాడని నమ్ముతామో, అప్పుడు మనము అపవాదిని ఎదిరిస్తాము. కనుక దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని ధరించుకొని దేవునికి లోబడి అపవాది క్రియలు లయపరచబడి యున్నవని నమ్మి, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద దేవుడు మనకు అధికారంను అనుగ్రహించి ఉన్నాడని నమ్మి, ఏది కూడా మనకు హాని చేయదని విశ్వసించి ఈ లోకంలో మనము జీవించాలి. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. వాక్యానుసారంగా మనము జీవిద్దుము గాక. అపవాదిని ఎదురించేటువంటి శక్తి కలిగి ఈ లోకంలో అనేకులను ప్రభు వైపు నడిపిస్తుము గాక. దేవుడిట్టి వాక్యాన్ని మన హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.